జబ్బులు కానీ తొందర.
కడప జిల్లా జమ్మలమడుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ రామ సుబ్బారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తే పేదలకు ఉచిత వైద్యం అందదు అని హెచ్చరించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏపీకి పదిహేడు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయడం ఘనతగా ఉందని కొనియాడారు. కానీ దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రైవేటీకరణ ద్వారా పేదలకు ఉన్నత విద్య దూరం అవుతుందని, ప్రభుత్వాన్ని ప్రైవేటీ లాబీలు ప్రభావితం చేస్తున్నాయని ఎమ్మెల్సీ ఆందోళన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేట్ వాడు డబ్బు తీసుకొచ్చి వేల కోట్లు ఖర్చు పెట్టి పేదలకు ఉచితంగా వైద్యం అందిస్తారా? ప్రజలు ఆలోచన చేయమని చెప్తున్నా. ఈరోజు ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు, ప్రభుత్వమే మూడు వేల కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టి రెండేళ్ళు ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టలేదు అని చేతులు ఎత్తేసి ప్రభుత్వాన్ని దొడ్డిదారుని అమ్ముకునే దానికి ప్రయత్నం చేస్తే ప్రైవేట్ వాళ్ళు ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టి ఉచితంగా వైద్యం అందిస్తారా? ఇది సాధ్యమవుతుందా? అంటే ఇప్పుడు మనం ఎక్కడ ప్రభుత్వ హాస్పిటల్స్ లేక ప్రజలందరూ కూడా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కార్పొరేట్ హాస్పిటల్లో గుళ్ళు అయిపోతున్నారు, అప్పుల పాలు అయిపోతున్నారు పేద ప్రజలు, మధ్యతరగతి వాళ్ళు. అలాంటి గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు నిర్వీర్యం చేస్తూ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన కాలేజీలను కూడా అమ్మి సొమ్ము చేసుకోవాలనే ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని, ప్రైవేటీకరణను ఇవన్నీ స్టార్ట్ అయినాయి.